నెల్లూరు నగరంలోని స్థానిక దర్గామిట్ట సమీపంలో మినర్వా గ్రాండ్ నందు పీఎంజే గోల్డ్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అతిపెద్ద ఎగ్జిబిషన్ ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ నందు దాదాపు వివిధ రాష్ట్రాల నుండి, వివిధ ప్రదేశాల నుండి సేకరించిన యాంటిక్ జ్యువెలరీ వారి ప్రత్యేక ఆభరణాలు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు.
బంగారు ఆభరణాలు కొనుగోలుపై గోల్డ్ కాయిన్ ఉచితంగా తీసుకువెళ్లండి అనేటువంటి ఆఫర్ని ప్రత్యేకంగా నిర్వహించారు. ఈ ఆఫర్ రెండు రోజులు మాత్రమే ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు అరవింద్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో cluster manager Arvind Kumar, store manager Ram Chalapathi Prabhakar Rao, exhibition manager Rasheed Nero Chella Suresh Reddy, stores సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమానికి కొనసాగించారు.
I mean ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులో మినర్వా గ్రాండ్లో, దర్గామిట్టలోని మినర్వా గ్రాండ్లో మనం ఈ బ్రైడల్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ బ్రైడల్ ఎగ్జిబిషన్లో మనం ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ డిజైన్స్ గోల్డ్లో కానీ డైమండ్లో కానీ మనం పొందుపరచడం జరిగింది. అంటే నోస్ పిన్ నుంచి వడ్డానం వరకు గోల్డ్లో, I mean nose pin నుంచి వడ్డానం వరకు డైమండ్లో మనకి ప్రతి ఒక్క ఆభరణం అందుబాటులో ఉంచాం. ఈ యొక్క రెండు రోజుల్లో మనం ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో వాళ్ళకి ఒక గోల్డ్ కాయిన్ ఫ్రీ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఓల్డ్ గోల్డ్లో ఎక్స్చేంజ్లో కూడా ఆఫర్ మనం పొందుపరచడం జరిగింది. సో దాంతోపాటు మన దగ్గర అట్రాక్టివ్ సేవింగ్ స్కీమ్స్, మూడు సేవింగ్ స్కీమ్స్ ప్లాన్ చేసాము. సో ఈ రోజు రేపు ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళకి twenty five to thirty percentage I mean gold and peacock అంటే లెవెన్ ప్లస్లో ఉంటుంది. తర్వాత ఎవరైతే రేట్ షీట్లో జాయిన్ అవుతారో వాళ్ళకి పద్నాలుగు పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్ గోల్డ్లో డైమండ్లో వాళ్ళకి వేవర్ వస్తుంది. అది కాకుండా మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క కలెక్షన్ అంటే డిఫరెంట్ స్టేట్స్ నుంచి మనం తీసుకొచ్చే, అంటే ప్రతి ఒక్క స్టేట్కి సంబంధించి ఒక్కొక్క I mean unique I mean designs తీసుకురావడం జరిగింది. నక్షి కానీ, కుందన్ కానీ, యాంటిక్ టెంపుల్ జ్యువెలర్స్. సో దానిలో భాగంగా పవిత్రం కలెక్షన్ అనేది మనం రీసెంట్గా లాంచ్ చేసాం. ఆ ఆ యొక్క డిజైన్స్ కూడా మనం ఇక్కడ I mean ఎగ్జిబిషన్లో పొందుపరచడం జరిగింది. అది కాకుండా మా యొక్క అరవై సంవత్సరాల లెగసీలో I mean diamond, we are very precious diamond అనేది చూస్తున్నాం కాబట్టి ఆ డైమండ్ అనేది ఇక్కడ కస్టమర్స్కి ప్రజెంట్ ఉన్న సినారియోలో ఇది గోల్డ్ I mean యాక్చువల్గా న్యాచురలా కాదా, ల్యాబ్ గ్రోనా లేదంటే రిఫర్డా, సింథటిక్ డైమండ్ అనేది చాలా మంది భ్రమలో ఉన్నారు. సో దానికి ప్రామాణికంగా మనం గోల్డ్ డైమండ్ గోల్డ్ ఎలాగైతే క్యారెట్ మీటర్ ఉంటుందో డైమండ్లో కూడా టెస్టింగ్ మిషన్ అనేది ఫస్ట్ టైం PMJ తరపు నుంచి ఇంట్రొడ్యూస్ చేసామండి. ప్రతి ఒక్క నగ కూడా అంటే డైమండ్లో మనం ప్రతి ఒక్క డైమండ్ మనం అమ్మే డైమండ్ న్యాచురల్ అనేది ఒక ట్రస్ట్ క్రియేట్ చేయడానికి, ట్రాన్స్పరెన్సీగా కస్టమర్ చూపించడానికి డైమండ్ టెస్టింగ్ మిషన్ అనేది ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క కస్టమర్ కూడా దీని యొక్క అవకాశాన్ని I mean వినియోగించుకొని ఈ రెండు రోజుల్లో ఎగ్జిబిషన్ని అందరు కూడా విచ్చేసి I mean success చేయాలని కోరుకుంటూ thank you so much, thank you once again. Narayana గారు.
మీరు ఏర్పాటు చేసిన ప్రత్యేకమైన ఆఫర్లలో గోల్డ్ కాయిన్ ఫ్రీ అన్నారు కదా, ఎంత పర్చేజ్ చేస్తే గోల్డ్ కాయిన్ ఫ్రీ వస్తుంది?
అవునండి, యాక్చువల్గా డైమండ్ కానీ గోల్డ్ కానీ మూడు లక్షలు అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి గోల్డ్ కాయిన్ ఆఫర్ అనేది వర్తిస్తుందండి.
సో ఈ ఆఫరు ఎన్ని రోజులు ఉంటుంది మీకు జనరల్గా?
ఈ రోజు రేపు అండి, ఈ రోజు రేపు మనం ఎందుకంటే టూ డేస్ మాత్రమే.
అంటే టూ డేస్ మాత్రమే ఉంటుంది.
ఎవరైతే ఈ రెండు రోజుల్లో ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళందరికీ ఈ యొక్క ఆఫర్ వర్తిస్తుంది.
సో కలెక్షన్ చూస్తే ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చారు సార్ కలెక్షన్స్ మీరు?
సో బాంబే డిజైన్స్ ఉన్నాయండి, కలకత్తా డిజైన్స్ ఉంటాయి, నక్షి కుందన్ డిజైన్స్, తర్వాత దాని తర్వాత యాంటిక్ డిజైన్స్, టెంపుల్ జ్యువెలరీ. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పినట్టుగా పవిత్రం అనేది ఒక అంటే ఒక ఐదు టెంపుల్స్ మనం తీసుకొని వాటికి ఇన్స్పిరేషన్గా ఇప్పుడు సూర్య దేవాలయం టెంపుల్ కానీ, లేదంటే మల్లికార్జున స్వామి టెంపుల్ కానీ, లేదంటే తిరుమల టెంపుల్ కానీ, వీటికి ఇన్స్పిరేషన్ తీసుకొని వాటిని మనం ఆ డిజైన్స్ని చేసి, అంటే న్యాచురల్ డిజైన్స్ ఎలాగైతే ఉంటాయో ఆ డిజైన్స్ మనం ఇక్కడ పొందుపరచడం జరిగింది.
సో ఈ ఎగ్జిబిషన్ టైమింగ్ విషయానికి వస్తే ఏ టైమింగ్లో ఉంటుంది?
టైమింగ్ మార్నింగ్ లెవెన్ నుంచి స్టార్ట్ అవుతుందండి, నైట్ ఎయిట్ థర్టీ వరకు ఉంటుందండి.
మీ పేరు sir?
Aravind Kumar, cluster manager.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.